Hi friends, welcome to my channel. చూస్తున్నారు కదండి, చామ ఆకులండి ఇవి. ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి కదా, చాలా ఈజీగా పెంచేసుకోవచ్చండి చామాకుల్ని. ఎంత బాగుందోనండి చూస్తుంటేనే, ఒక్కొక్క లీఫ్ ఎంత పెద్దగా, అబ్బా భలే ఉన్నాయండి. వాటి మీద వాటర్ పడ్డాయి అనుకోండి ఇలా జారిపోతాయండి. తామరాకు మీద నీటిబొట్టు అంటారు చూడండి, అంటే ఇలా పక్కకి జారిపోతుంది ఆ విధంగా అనమాట. అంత బాగుంటుంది అనమాట ఆకు పట్టుకుంటే, ఎంత స్మూత్గా ఇలాగ ఎంత భలే ఉంటుంది అనమాట. సో పెంచుతూ ఉంటే ఆ ఇంట్రెస్ట్ వస్తుందండి మొక్కల్ని. సో దానికోసం ఫస్ట్ నేను చామగడ్డల్ని తీసుకున్నాను. వాటి చామగడ్డలు పెట్టుకోవడానికి సరిపడా ఇలా గుంటలాగా చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ మట్టి చూస్తున్నారు కానీ చాలా తడిగా ఉంది. సో చామాకులు పెంచుకోవడానికి బాగా వాటర్ ఎక్కువ ఉండాలి, తేమ అనమాట. సో ఈ విధంగా కొద్దిగా మొలకలు వచ్చిన తర్వాత వాటిని వీటిలో పెట్టేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదండి, ఇక కొద్దిగా మొలక వచ్చింది. మనం చామగడ్డలు బయట కొనుక్కుంటాం కదండి మార్కెట్లో, అవే చామగడ్డలు అనమాట. వాటిని ఒక వన్ వీక్ ఉంచేసామనుకోండి ఇలా మొలకలు వస్తాయి. సో మొలక ఇలా పైకి వచ్చేలా చూస్తున్నారు, లైట్గా ఉంది వైట్ కలర్లో. సో వాటిని ఇలా పైకి వచ్చేలాగా పెట్టేసుకోవటమేనండి. తర్వాత ఇలా హోల్ చేసుకొని చక్కగా చామాకు వచ్చిన తర్వాత చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా పెంచుకోవడం కూడా చాలా ఈజీ అండి. జస్ట్ ఇలా పెట్టి దానికి పైన అంతా మట్టి పెట్టేసేసి ఆ మట్టి అంతా చక్కగా చామగడ్డ కనిపించకుండా పెట్టాలన్నమాట. అంటే పైకి వచ్చేయకుండా దానిపైన కొంచెం ఇలా బ మట్టి బరువుగా పెట్టామనుకోండి, తడి మట్టి కదండి, చాలా బరువు ఉంటుందన్నమాట. సో అక్కడి నుంచి చక్కగా రూట్ అది వచ్చి ఆకు బయటికి వస్తుంది. చాలా బాగుంటుందండి, ఎంతో ఈజీగా వచ్చేస్తుంది. మనకి ఏం లేదండి, వాటర్ ఎక్కువగా పోసుకోవాలి. మామూలు మట్టిలో పెరగటం కన్నా ఇలా తడిగా ఉన్నటువంటి వాటిలో తొందరగా పెరుగుతుంది అనమాట చామాకుకి. ఇది ఒక్కటేనండి టిప్ చామాకుల్ని పెంచుకోవడానికి. ఇంకా ఈ విధంగా చక్కగా పొద్దున సాయంత్రం వాటర్ పోసేసుకుంటే ఇలాగా ఒక వన్ వీక్లో మనకి చెట్లు వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా ఎంత చిన్నగా ఉందో. ఒకటి తొందరగా రాలేదండి, ఇది ఎందుకో కొంచెం లేట్ అయింది. మిగతావి చూడండి ఎంత హైట్ వచ్చేసాయో. ఇప్పుడు నాకు తెలిసి ట్వెల్వ్ ఫిఫ్టీన్ డేస్ అవుతుందండి నేను పెట్టేసి. ఒక ఫిఫ్టీన్ డేస్కి ఇలా ఒకటి చక్కగా పెరిగింది, ఇంకోటేమో ఇలా చిన్న చిన్నగా ఆకులు వేసుకుని ఉన్నదనమాట. ఇంకా బుజ్జి ఇంకా రెండు మూడు ఉన్నాయండి ఇక్కడ, చూస్తున్నారా. సో నేను పెట్టిన ప్రతి గడ్డ కూడా చక్కగా మొలిచిందండి. సో ఏది వేస్ట్ అవ్వలేదనమాట. చామ ఆకు మనకి అంత చక్కగా వస్తుంది. సో ఆకులు ఈ విధంగా కొంచెం కొంచెం ఉన్నప్పుడు వాటర్ మాత్రం సఫిషియెంట్గా పోసుకుంటే తొందరగా పెరుగుతాయండి. కంపల్సరీగా మార్నింగ్ అండ్ ఈవినింగ్ వాటర్ ఇవ్వాలి. సో ఆకులు ఈ విధంగా ఇంత పెద్దగా వచ్చిన తర్వాత మనం వాటిని కట్ చేసేసుకోవచ్చు. మరీ ఎక్కువ పెద్ద ఆకులు అవుతాయిలే అని ఉంచారనుకోండి, ఈ వెనక స్టెమ్ అంతా ముదిరిపోతుంది. సో ఆ స్టెమ్ అప్పుడు మనం వాడుకోలేమన్నమాట. సో చూస్తున్నారు కదా, ప్రతిదీ చామగడ్డ మనం పెట్టిన ప్రతి గడ్డలో చక్కగా ఆకులు వచ్చేస్తాయి. సో ఈ ఆకుల్ని ఎలా కట్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా ఇంపార్టెంటేనండి. నార్మల్గా ఆకులు తోటకూర కోసుకున్నట్టుగా కోసుకోకూడదు. ఇది ఇక్కడ స్టెమ్ ఉంది కదండి, ఈ స్టెమ్ వరకు చివరి దాకా కోసేసుకోవాలి.
ఈ స్టెమ్ ఇంత లేతగా ఉన్నప్పుడే కట్ చేసుకుని మనం స్టెమ్ వాడుకుంటే చాలా బాగుంటుంది. స్టెమ్ ముదిరిపోతే మళ్ళీ దాన్ని అంత టేస్టీగా ఉండదండి. పైదాకా కాకుండా చక్కగా కింద వరకు కట్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది ఆ స్టెమ్ కూడా. ఓకే, ఇలా మొత్తం అన్ని ఆకులు కట్ చేసేసుకోండి, ఏం పర్వాలేదు, మళ్ళీ వస్తాయి ఆకులు చక్కగా. సో మీరు దానికోసం చెట్టుకి కొన్ని ఆకులు ఉంచాలి ఏమో అని మాత్రం అనుకోకర్లేదు. మన చెట్టుకు ఉన్న ఆకులు మొత్తం కట్ చేసేసుకున్నానండి నేను. తర్వాత వెనక స్టెమ్ములు విడిగా పెట్టుకున్నాను, ఆకులు విడిగా పెట్టుకున్నానండి. సో నీట్గా ఒకసారి క్లీన్ చేసేసుకుని వాటర్ మొత్తం దులిపేసేసి ఇలా ఈ స్టెమ్ములు ఇంకా ఈ ఆకులు కూడా. సో ఆకులు నార్మల్గా మనం పాలకూర అవి కట్ చేసుకుంటాం కదండి, ఆ విధంగా కట్ చేసేసుకోవటమే, దీంట్లో స్పెషల్ ఏం లేదండి. తర్వాత ఇప్పుడు ఈ స్టెమ్ములు చూస్తున్నారు కదండి, వీటిని ఏం చేయాలంటే కాడలకి లైట్గా పీచ్ లాగా ఉంటుందన్నమాట. ఇలా చూపిస్తున్న విధంగా చాకుతో ఇలా పీచు తీయాలన్నమాట. ఓకే, ఈ పీచుని ఇలా రెండు మూడు కొంచెం కట్ చేసి ఇలా లాగేస్తే వచ్చేస్తుంది, చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇంకా మనం ఈ చామాకు పొట్లాలు అవి చేస్తారు కదండి, కట్టడానికి ఇప్పుడు ఈ పీచుతోనే కడతారనమాట. ఓకే, సో ప్రస్తుతానికి నేను ఇంతవరకే చూపిస్తున్నాను. ఇంకా వేరే ఐటమ్స్ ఎలా చేసుకోవాలి అనేది వేరొక వీడియోలో చూపిస్తానండి. సో చూపిస్తున్నారు చూడండి ఎంత పల్చగా తీసానో నేను. అలా తీసేసి వీటిని ఇంకా పక్కన పడేసేసి ఇవి సన్నగా తరిగేసుకోవటమేనండి. ప్రతిదాన్ని ఈ విధంగా పీచు తీసుకోవాలి, అన్నిటిని సన్నగా తరిగేసేసుకుంటే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు దీన్ని మన ఆకులతోనూ ప్లస్ ఈ స్టెమ్ సన్న ముక్కలు తరిగాం కదండి, అవి అన్నీ కలిపేసి పప్పులో వేసేసుకోండి, చాలా బాగుంటుందండి. Thank you friends, like, share and subscribe my channel. Thank you so much.